ఏమైనా పెద్దగా బైటిక నేను గౌరవి కమిషన్ వరిచి రమణి చెప్పిపో ఎవరన్స్ అడ్మిషన్ ఎనిమొనిషన్ పుస్తకం మార్చండి 20% వాళ్ళే చూస్తారు మరి కమిషన్ బైటిక నేను బైటిక కాలిటచి బైటిక వరాచా వినయ్ జస్కో నిమలించు బైటిక లోన నా మైనరల్ వ్యక్తి తెలుసునే ని మొస్త మైనరల్ ఉంటాడు వాళ్ళకే నాలేదు వీళ్ళకే నాలేదు వినయం గాడు వాళ్ళకే గాడు నాసనే

పదిహేడు మంది నా పేరు నికాష్ అన్న నేను పదిహేడు మంది రిఫర్ చేసినా నాకు అప్పుడు ఏమన్నారంటే శాలరీ ఇచ్చేటప్పుడే మీకు రిఫర్ల పైసలు లీయంగా మిస్ అమ్మన్నారు నాకు ఇంకా యాభై మంది రిఫర్ నా ఏజ్ అన్న నా ఏజ్ అన్న నేను అన్న వన్ మంత్ చేసిన మాకు కాల్స్ మాట్లాడినామన్నా సర్వే అని చెప్పొద్దు అన్నారు ఇంకా సర్వే కానీ ఉన్నది కానీ సర్వే అని చెప్పకుండా మాకు టీడీపీ వాళ్ళతో పండి చేయించారా మాకు

వద్దు సార్ ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు రోడ్ సార్ మీకు వద్దు మీకు మీకు అవసరం లేదు అవన్నీ ఎందుకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి మీరు

వాళ్ళకి ఇచ్చేసాం వాళ్ళకి సెట్ లీవ్ అయింది కొద్దిగా వాళ్ళ మార్నింగ్ నుంచి కొద్ది మంది వరకు ఇచ్చేసారు కొద్ది సెట్ కొద్దిగా మందుకి అనిల్ అనిల్ బాంజావాడీ నైన్టీన్ అనిల్ కుమార్ నైన్టీన్ ఇది ఫస్ట్ డైలీ టెన్ షీట్స్ అట్లా కొట్టాలన్నారు మళ్ళీ ఒక జాయిన్ అయినాక వన్ మంత్ తర్వాత ఒక ఫిఫ్టీన్ షీట్స్ అట్లా కొడుతున్నాయి మనీ ఫిఫ్టీన్ షీట్స్ అన్నారు మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ అయినాక మళ్ళీ ఇప్పుడు మనీ కోసం అడిగితే ఒక వన్ మంత్ అవుతుంది త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇచ్చి సెట్లా పెట్టేస్తారు ఏమైనా మీరు ఎన్ని కొట్టలేరు మీరు షీట్స్ కొట్టలేరు అందుకే ఎన్ని ఇస్తున్నాం ఓవర్ పడితే ఎన్ని పడితే అన్ని ఇచ్చేస్తుడన్న సర్వీస్ చేపించారు మీకు ఇట్లా కాల్ చేపించిర్రు ఇట్లా అందరితోని కాల్ చేయిచ్చిండ్రు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది కదా అన్న అలాగే ఇట్లా కాల్ చేసి మాట్లాడమన్నారు ఇట్లా మీరు దేనికి ఓట్ చేస్తుర్రు మీరు అట్లా అని కాల్ చే అట్లా ఏం చెప్పలేరు మరి ఇన్ఫర్మేషన్ కోసం దేనికి ఓటు వేస్తుర్రు అని అట్లా అడిగిర్రు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఇస్తాం త్రీ థౌసండ్ ఫైవ్ వన్ మంత్ అవుతుంది